సార్, ఇప్పుడు జనరల్గా ఆన్లైన్ షాపింగ్ అంటారు, విండో షాపింగ్ అంటారు, డాక్టర్ షాపింగ్ అంటారు, ఏం సార్ అది?
చాలా మంచి ప్రశ్న అండి. సో డాక్టర్ షాపింగ్ అనే word actually it exist. Doctor shopping అంటే ఏంటంటే, చాలామంది పేషెంట్స్ ఫస్ట్ టైం ఏదైనా సర్జరీ అవసరం అవుతుంది. ఎవరన్నా తెలిసిన డాక్టర్స్ ఉంటే, లేకపోతే ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి ఎదురోళ్ళు ఎవరో ఒకళ్ళు చెప్తారు, మన నైబర్స్, మన ఫ్రెండ్ సర్కిల్లో పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని. ఏ స్పెషాలిటీ డాక్టర్ని వెళ్ళి కలవాలని కూడా చాలాసార్లు మనకు తెలియదు. ఫర్ that matter కొన్ని సిచ్యువేషన్స్లో ఈవెన్ డాక్టర్స్ కూడా రీసెంట్గా ఒక 6 months back ఒక పేషెంట్ నాకు ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందని కాల్ చేశారు. ఆ ప్రాబ్లంకి ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, ఆర్థో లేకపోతే ఓరో మ్యాక్సిలరీ ఫేషియల్ డెంటల్లో ఒక టైప్ ఆఫ్ స్పెషాలిటీ OMF వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని నాకే డౌట్ వచ్చింది. టెంపరో మ్యాండిబులర్ జాయింట్ అని ఇక్కడ జాయింట్ ఉంటుంది. ఆ జాయింట్ సమస్యకి ఎవరి దగ్గరికి పంపించాలనేది నాకే అర్థం కాల. సో నేను I called up my friend, ఒక డెంటిస్ట్ని కాల్ చేసి అడిగాను. So there is no harm అండి, అన్నీ అందరికీ తెలియాలని రూల్ లేదు. సో మనకి తెలియని ప్రాబ్లం ఉన్నప్పుడు మల్టిపుల్ పీపుల్ని అడిగి ఒపీనియన్ తీసుకోవటం మంచిదే. ఈ డాక్టర్ షాపింగ్ అంటే ఏంటంటే, యూజువల్గా మన సరౌండింగ్ టౌన్స్ అండ్ సిటీస్లో నేను నోటీస్ చేసింది ఏంటంటే, ఏదన్నా ప్రాబ్లమ్కి సర్జరీ చేయించుకోవాలి, ఆ సర్జరీ ఒక నలుగురు ఐదుగురు సేమ్ ఆ సర్జరీ చేసే నలుగురు ఐదుగురు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. దీని ప్రైస్ ఎంత, ఇది ఎంత, ఇక్కడ మీ దగ్గర చేయించుకుంటే దీని కాస్ట్ ఎంత అవుతుంది, నెక్స్ట్ ఇంకో హాస్పిటల్ మీ దగ్గర చేయించుకుంటే దీని కాస్ట్ ఎంత అవుతుంది, నెక్స్ట్ ఇంకో హాస్పిటల్ మీ దగ్గర చేయించుకుంటే దీని కాస్ట్ ఎంత అవుతుంది. సో ఇలా మల్టిపుల్ డాక్టర్స్ని విజిట్ చేస్తూ ఉంటారు. ఫైనల్గా ఎవరు తక్కువ చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటారు. It's not so. So first surgery చేయించుకునేటప్పుడు మనం ప్రైస్ని కనుక్కొని చేయించుకుంటే ఏమన్నా కాంప్లికేషన్స్ వస్తే, అదే పేషెంట్ సెకండ్ సర్జరీకి వెళ్ళేటప్పుడు ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చినాయి, దాన్ని రెక్టిఫై చేయాలి, సర్జరీ కానీ ట్రీట్మెంట్ కానీ సెకండ్ సర్జరీ సెకండ్ కాంప్లికేషన్స్కి అప్పుడు ఎవరు బాగా ట్రీట్ చేస్తారు అని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. So doctor shopping one way it is not correct. So దాన్నే డాక్టర్ షాపింగ్ అంటామండి. అలా మల్టిపుల్ డాక్టర్స్ని చూడటానే డాక్టర్ షాపింగ్ అంటాం.
Please subscribe to our YouTube channel.